జూబ్లిహిల్స్ ఉప ఎన్నికల్లో ఎలాగైనా గెలవాలని కాంగ్రెస్ పార్టీ చాలా ప్రతిష్టాత్మకంగా హోరాహోరీగా పోరాడుతుంది. మరోపక్క బీఆర్ఎస్ పార్టీ ఎలాగైనా తమ సిట్టింగ్ స్థానాన్ని కాపాడుకోవాలని, బీజేపీ ఏమో పార్లమెంట్ ఎన్నికల్లో గెలిచాం కాబట్టి ఇక్కడ ఖాతా తెరవాలని చాలా ఆసక్తిగా హుషారుగా ఈ ఎన్నికల బరిలో నిలిచారు, తమ ప్రచారం కొనసాగిస్తున్నారు. ఆసక్తికరమైన విషయం ఏంటంటే జూబ్లిహిల్స్ హైదరాబాద్లోనే చాలా పాష్ ఏరియా. ప్రముఖులు ఉంటారు, మంత్రులు ఉంటారు, ఎమ్మెల్యేలు ఉంటారు, ఐఏఎస్ ఆఫీసర్లు ఉంటారు, లేబర్ ఉంటుంది, సెటిలర్స్ ఉంటారు. అలాంటి ఏరియాలో గత 4 ఎన్నికలుగా మనం చూసుకున్నట్లయితే పోలింగ్ శాతం చాలా దారుణంగా పడిపోతుంది. అంటే ప్రజాస్వామ్యం పైన వీళ్ళకి నమ్మకం లేదా, లేకపోతే ఎందుకు వీళ్ళు ఓటేయడానికి రావటం లేదు అని సెంట్రల్ యూనివర్సిటీ ప్రొఫెసర్ వెంకటేష్ గారిని మాట్లాడితే చాలా ఆసక్తికరమైన విషయాల్ని ప్రొఫెసర్ వెల్లడించారు. ఎందుకు పోలింగ్ బూత్ల వరకు జనం రావడం లేదు అంటే, సాధారణంగా కనుక చూసుకున్నట్లయితే మెట్రోపాలిటన్ సిటీలో ఇది రిపీట్ అవుతుంది అంటారు ఆయన. ఆయన విశ్లేషించేది మనం చూసుకునే ముందు ఒకసారి చూసుకున్నట్లయితే 2009లో జూబ్లిహిల్స్ కనుక పోలింగ్ మనం చూసుకున్నట్లయితే 2009లో 52.7% ఉంది పోలింగ్ పర్సెంటేజ్. అలాగే 14 ఎన్నికల్లో చూసుకున్నట్లయితే 50.1%, 18 ఎన్నికల్లో దారుణంగా పడిపోయింది 45.9%. ఇటీవల అంటే 2 ఏళ్ల క్రితం జరిగిన 23 ఎన్నికల్లో కనుక మనం చూసుకున్నట్లయితే 48% పోలింగ్ పర్సెంటేజ్ నమోదైంది. ఈ పోలింగ్ పర్సెంటేజ్ పడిపోవడానికి కారణం ప్రొఫెసర్ సార్ ఏం చెప్తారంటే, ఈ ఏరియాలో సెటిలర్స్ చాలామంది ఉన్నారు కాబట్టి అంటే వాళ్ళు సెటిలర్స్ అనేవాళ్ళు ఇక్కడ సంపాదించడానికి మాత్రమే వచ్చారు, ఓటు వేయడానికి వాళ్ళ ఓటు హక్కు వినియోగించుకోవడానికి వాళ్ళ ప్రాంతానికి వెళ్ళిపోతారు. అలా సెటిలర్స్ అంతా ఆ ప్రాంతానికి వెళ్ళిపోతున్నారు అని ఆయన ఉద్దేశం. అలాగే ధనికులు, బాగా డబ్బున్న వాళ్ళు కూడా వేరే ప్రాంతాలు, జైన్లు చాలామంది ఉన్నారు, మార్వాడీలు, జైన్లు, ఆ తర్వాత ఆంధ్ర ప్రాంతానికి సంబంధించిన రియల్ ఎస్టేట్ వ్యాపారులు, సినిమా ప్రముఖులు వీళ్ళంతా ఉన్నారు. వీళ్ళందరూ కూడా ఓటు వేయడానికి తమ ఓటు హక్కు కూడా ఆంధ్రాలోనే ఉంటుంది కాబట్టి ధనికులు కూడా అక్కడికి వెళ్ళిపోతున్నారని. ఇంకోటి లేబర్, మనం చూసాం గత ఎన్నికల్లో కూడా అసలు హైవే అంతా జామ్ అయిపోయింది. అక్కడ ఉన్న రాజకీయ పార్టీలు వచ్చి ఇక్కడ నుంచి వాళ్ళని తీసుకెళ్ళడం. కానీ ఇది ఉప ఎన్నిక, అలా ఎలా ఉంటుందనేది ఉత్కంఠగా మారింది. అంటే ఈ లేబర్ కూడా తమ ప్రాంతంలో వెళ్ళి ఓటేయడానికి వెళ్ళిపోవడానికి ఆయా రాజకీయ పార్టీలు చేయడం వల్ల పోలింగ్ పర్సెంట్ తగ్గడానికి కారణం. మహిళలు కూడా బయటకు వచ్చి వాళ్ళు ఓటేయకపోవడం. ఆసక్తి చాలా ప్రధానమైన విషయం ఏంటంటే చదువుకున్న వాళ్ళు చదువుకున్న వాళ్ళు ఎలా ఆలోచిస్తారంటే, నేను ఎవరి కోసమో వచ్చి గంటల తరబడి నిలబడి ఓటు వేయాలా, రేపు గెలిచిన తర్వాత ఏదైనా పని కోసం వెళ్తే ఆయన తనకు ఫ్రీగా ఏమైనా చేస్తాడా, డబ్బులు ఆశించే చేస్తాడు, కాబట్టి అలాంటి వ్యక్తికి నేను ఎందుకు ఓటు వేయాలి అన్న ఈగోతో చదువుకున్న వాళ్ళు పోలింగ్ బూత్ వరకు వెళ్ళటంలా. అందుకే పోలింగ్ పర్సంటేజ్ దారుణంగా పడిపోయిందని ఆయన విశ్లేషిస్తున్నారు. అయితే ఇప్పుడు జూబ్లిహిల్స్ ఉప ఎన్నికల్లో హోరాహోరీగా మూడు పార్టీలు పోరాడుతున్నాయి. అయితే ఎవడి ఎజెండా వాడిది, ఎలాగైనా గెలవాలి, గెలవాలంటే ఏం చేయాలి? ఇప్పుడు కార్తీక మాసం నడుస్తుంది. కార్తీక మాసంలో వనభోజనాలు, కులాల వారీగా వనభోజనాలు స్టార్ట్ అయిపోయినాయి. అన్ని పార్టీలు తమ పార్టీల్లో ఉన్న ఆయా కులాలకు సంబంధించిన నేతల్ని ఎన్నికల బరిలో, జూబ్లిహిల్స్ బరిలో దింపడం వల్ల జూబ్లీహిల్స్లో ఉన్న లాడ్జ్లన్నీ బుక్ అయిపోయినాయి. ఏ ఒక్క లాడ్జ్ ఖాళీ లేదు, రూమ్లు ఖాళీ లేవు, హోటల్స్ అన్నీ చాలా బిజీగా కనిపిస్తున్నాయి. ఫంక్షన్ హాల్స్ కూడా ఎక్కడా ఖాళీగా లేవు. అంటే అంతమంది కాంగ్రెస్ పార్టీ తరఫున ముగ్గురు మంత్రులు ఉన్నారు. అలాగే 18 కార్పొరేషన్లకు సంబంధించిన చైర్మన్లు ప్రచారంలో చాలా కీలక పాత్ర పోషిస్తూ వాళ్ళంతా ఆయా కులాల వారీగా వాళ్ళని తమ బుట్టలో వేసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఆ విషయాన్ని కూడా మీకు చెప్తాను నేను. టోటల్గా చూసుకున్నట్లయితే జూబ్లిహిల్స్ నియోజకవర్గంలో 4,01,365 ఓట్లు ఉన్నాయి. ఇందులో పురుష ఓట్లు 2,08,561 అయితే మహిళల ఓట్లు 1,92,779 ఓట్లు ఉన్నాయి టోటల్గా. అయితే ఇందులో కేటగిరీగా కులాల వారీగా ఇప్పుడు వనభోజనాలు అవుతున్నాయి. ఆయా నేతలు మునుగోడులో ఎన్నికలప్పుడు బీఆర్ఎస్ వ్యూహం అదే, కులాల వారీగా నేతల్ని ఎమ్మెల్యేని అందరినీ దింపేసింది. ఆ పాకెట్లో వాళ్ళందరినీ తీసుకెళ్ళి మాట్లాడటం. అందుకే ఫంక్షన్ హాల్స్ అన్నీ ఒక పార్టీ కాదు, బీఆర్ఎస్ కాదు, అందరు కూడా. బీసీలు 1,34,000 మంది ఉన్నారు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ నినాదం అదే, బీసీలకు 42% రిజర్వేషన్. అంతేకాదు మేము జూబ్లీ హిల్స్లో బీసీ క్యాండిడేట్నే నిలబెట్టామన్నట్టు కాంగ్రెస్ పార్టీ ప్రచారం చేసుకుంటుంది. ముస్లిం ఓటు 1,20,000 ఉంది. ఈ ఓటు పైనే బీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీ హోరాహోరీగా తలపడుతున్నాయి. ఒకవేళ ముస్లిం ఓటు కనుక చీలిపోతే కాంగ్రెస్ పార్టీ దెబ్బ పడే అవకాశం ఉంది అన్నట్టు బీఆర్ఎస్ పార్టీ ముస్లింలకు మేము మా హయాంలో చాలా స్కీమ్స్ ఇచ్చాం, షాదీ ముబారక్ ఇచ్చాం, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఇవ్వడం లేదు, మేము మంత్రిని చేశాం, కాంగ్రెస్ పార్టీ ఇవ్వలేదు అని రెచ్చగొట్టడానికి ప్రయత్నం అయితే చేస్తుంది. కానీ అయితే ఈ ఓటు గంపగుత్తగా కాంగ్రెస్ పార్టీకి పడుతుందా లేకపోతే చీలిపోతుందా అనే ఉత్కంఠత అయితే ఉంది. దానికోసం అందరూ ఇక్కడ ప్రచారం చేస్తున్నారు. డివైడ్ అయిపోయి ఎంఐఎం పార్టీ కూడా రంగంలో, ఎంఐఎం అధ్యక్షులు ఎవరైతే ఉన్నారో అసదుద్దీన్ ఓవైసీ కూడా స్వయంగా ఆ నియోజకవర్గంలో రోడ్లపై తిరుగుతూ ప్రచారం చేస్తూ కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయించడానికి ఆయన కూడా ప్రయత్నం చేస్తున్నారు. ఇక కమ్మ ఓట్లకు సంబంధించి 22,746 ఓట్లు ఉన్నాయి. బీఆర్ఎస్కు సంబంధించిన కాబట్టి గంపగుత్తగా కమ్మ ఓట్లన్నీ బీఆర్ఎస్ పార్టీకే పడే అవకాశం ఉంది అంటారు. అయితే పువ్వాడ అజయ్ దగ్గరుండి ఈ ఓటు ఒక్క ఓటు కూడా మిస్ కాకుండా గంపగుత్తగా బీఆర్ఎస్ పార్టీకి పడేలా వీళ్ళు ట్రై చేస్తున్నారు. వీళ్ళకి పోటీగా కాంగ్రెస్ పార్టీ ఏం చేసిందంటే తుమ్మల్ని రంగంలోకి దింపింది. తుమ్మల నాగేశ్వరరావు, అలాగే పొన్నం ప్రభాకర్ బీసీ ఓట్ల కోసం గడ్డం వివేక్ ప్లస్ 18 కార్పొరేషన్ల చైర్మన్లు, వీళ్ళంతా డివైడ్ అయిపోయి ఎక్కడికక్కడ వాళ్ళ వాళ్ళ సామాజిక వర్గానికి సంబంధించిన ఓటర్లను ఆకట్టుకుంటూ వాళ్ళకి కావాల్సిన ఏవో ఇస్తూ సాటిస్ఫై చేస్తూ కాంగ్రెస్ పార్టీ గెలుపుకు వాళ్ళంతా చాలా వ్యూహాత్మకంగా పోతున్నారు. అయితే ఇంకా రెడ్డి ఓటు, ఎస్సీ ఓటు, మాదిగ ఓటేమో 15,693, మాల ఓటు ఉంది. గడ్డం వివేక్ దీనిపై ఫుల్ కాన్సన్ట్రేట్ చేస్తున్నారట. రెడ్డి ఓటు 17,641 ఓట్లు ఉన్నాయి. కిషన్ రెడ్డి చాలా సీరియస్గా ఆ రెడ్డి ఓటు అంతా బీజేపీకి పడేటట్టు ఆయన కూడా ప్రయత్నం చేస్తున్నారట. అయితే సీఎం రేవంత్ రెడ్డి కూడా రెడ్డి సామాజిక వర్గంలో ఉన్న ప్రముఖులతో మాట్లాడుతూ ఆ ఓట్లో మ్యాక్సిమం చీలిక తీసుకొచ్చి కాంగ్రెస్ పార్టీకి పడేటట్టు చేయడానికి కూడా ఆయన కూడా ప్రయత్నం చేస్తున్నారు. ఆ తర్వాత లంబాడా ఓటు 11,364 ఉన్నాయి. క్రైస్తవులు 19,396 ఓట్లు క్రైస్తవులకు సంబంధించి ఉన్నాయి. ఇవన్నీ ఈ ఓట్ల వారీగా, గ్రూపుల వారీగా వనభోజనాలు, వాళ్ళందరినీ తీసుకెళ్ళటం, ఫంక్షన్ హాళ్ళలో భోజనాలు ఏర్పాటు చేయడం, వాళ్ళని ఈగో సాటిస్ఫై చేయడం, ఎలాగైనా ఆ ఓట్లన్నీ తమ పార్టీకి పొందేలా మూడు పార్టీలు కూడా ఎక్కడా తగ్గకుండా తమ తమ ప్రయత్నాల్లో బిజీగా ఉన్నారు. అయితే బీఆర్ఎస్ పార్టీ చెప్తుంది కార్ పార్టీ అభివృద్ధి చేసింది, కాంగ్రెస్ పార్టీ బుల్డోజర్ తీసుకొచ్చింది, హైడ్రా తీసుకొచ్చింది, ఈ ఎవరికి ఓటు వేస్తారో అన్నట్టు. అయితే ఇదంతా ఏ మేరకు పనిచేస్తుంది అనేది కూడా నియోజకవర్గంలో చర్చ జరుగుతుంది. అయితే మీకు ఇంకొక ఆసక్తికరమైన విషయం చెప్తాను నేను. అసెంబ్లీ ఎన్నికలు 2023 అసెంబ్లీ ఎన్నికలు, ఆ తర్వాత జరిగిన ఎంపీ ఎన్నికల్లో చూసుకున్నట్లయితే బీఆర్ఎస్ పార్టీకి 43.94% ఓటింగ్ వచ్చింది. గెలిచిన అభ్యర్థికి 43.94. కాంగ్రెస్ పార్టీ తరఫున అజారుద్దీన్ ఉన్నారు, ఆయనకి 35% ఓట్లు వచ్చాయి. బీజేపీకి 14% ఓట్లు వచ్చాయి. ఎప్పుడు 23 అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ గెలిచింది. ఒక 10 నెలల తర్వాత జరిగిన ఎంపీ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ 43% నుంచి 10%కి పడిపోయింది. బీఆర్ఎస్ ఓటంతా బీజేపీకి ట్రాన్స్ఫర్ అయింది. బీజేపీ పర్సంటేజ్ 36.65 వచ్చింది కిషన్ రెడ్డికి. జూబ్లీహిల్స్ సెగ్మెంట్లో కిషన్ రెడ్డి సికింద్రాబాద్ నుంచి ఎంపీగా గెలిచారు. అయితే జూబ్లీహిల్స్ సెగ్మెంట్లో మనం చూసుకున్నట్లయితే అక్కడ వచ్చిన ఓట్లు చాలా తక్కువ వచ్చాయి కాంగ్రెస్ పార్టీ కంటే. ఎంత తక్కువ వచ్చాయంటే కాంగ్రెస్ పార్టీకి 50.83% ఓట్లు వస్తే బీజేపీకి 36.65% ఓట్లు వచ్చాయి.
టోటల్గా ఈ రెండు ఎన్నికల్లో అసెంబ్లీ, ఎంపీ ఎన్నికల్లో ఉన్న ఈ పార్టీల ఏ పార్టీకి ఎన్ని ఓట్లు వచ్చాయనే డేటా ఇది. అయితే ఎలాగైనా కాంగ్రెస్ పార్టీ తన అభ్యర్థిని గెలిపించుకోవడానికి చాలా వ్యూహాత్మకంగానే బీసీ అభ్యర్థికి టికెట్ కేటాయించింది. బీసీకి పై మేము చెప్పిన మాట కట్టుబడి ఉన్నామంటూ ప్రచారం చేస్తున్నారు. నిన్న జరిగిన సినీ కార్మికులకు సంబంధించిన సభలో కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడుతూ టికెట్ పెంచే ఇన్కంలో కూడా సినిమా కార్మికులకు వచ్చేలా జీవో ఇస్తానంటూ, అంటే జూబ్లిహిల్స్ ప్రాంతంలో సినిమా కార్మికులు స్లమ్ ఏరియాలో చాలా ఎక్కువ మంది ఉంటారు కాబట్టి ఒకళ్ళ ఓట్లను కూడా ఆకట్టుకునేలా ఆయన నిన్నటి ప్రకటనల్ని మనం చూడవచ్చు.
పెద్ద పెద్ద సినిమా నిర్మాతలు, హీరోలు వాళ్ళ సినిమాల టికెట్ల ధరలు పెంచడానికి నా దగ్గరకు వస్తుంటారు. నేను నిర్మాతలకు చెప్పిన, మరి పెంచిన దాంట్లో కొంతైనా కార్మికులకు వాటా ఉండాలి కదా అని. రాష్ట్ర ప్రభుత్వం సినిమా టికెట్ల ధరలు పెంచితే హీరోలకు ఆదాయం వస్తుంది, నిర్మాతలకు ఆదాయం వస్తుంది, కార్మికులకు మాత్రం ఒక్క రూపాయి కూడా అదనంగా రావడం లేదు. అందుకే ఈ వేదిక మీద నుంచి మీకు మాట ఇస్తున్నా, ఆ ఆదాయంలో 20% కార్మికులకు ఇస్తేనే రాష్ట్ర ప్రభుత్వం జీవో ఇస్తుంది. మీ శ్రమతో సంపాదించే ప్రతి రూపాయిలో మీకు వాటా ఉండాలి, మీకు భాగస్వామ్యం ఉండాలి. ఈ వేదిక మీద నుంచి మా అధికారులకు నేను ఆదేశాలు ఇస్తున్నా.
టోటల్గా అయితే హోరాహోరీగా పోటీ అంటే ప్రచారం అయితే కొనసాగుతుంది. ప్రధానంగా పోటీ చూసుకున్నట్లయితే బీఆర్ఎస్ కాంగ్రెస్ మధ్యనే ఉన్నట్టు కనిపిస్తుంది. అయితే ఇంకా పోలింగ్కు టైం ఉంది కాబట్టి ఎలాంటి మార్పులు వస్తాయి అనే చర్చ కూడా జరుగుతుంది. అయితే ఇప్పుడు ఆధ్యాత్మికంగా అంటే కార్తీక మాసం రావటం, వనభోజనాలు జరుగుతూ ఉండటంతో ఆయా కులాల వారిని కులాల వారీగా గ్రూపుల వారీగా తీసుకెళ్ళి వాళ్ళతో విందులు వినోదాలులో రాజకీయ పార్టీలు అంటే మూడు పార్టీలు కూడా బిజీగా ఉన్నాయని చెప్పుకోవచ్చు.